ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 22. కొందరు భక్తులు తమ భోజనంలో మొదట కొంత బాబాకు అర్పించేవారు. ఆయన అందులో కొంచెం భక్తులకు పంచి పళ్ళెంలో కొంచెం ముంచి తిరిగి ఇచ్చేవారు. తరువాత ఆయన కూడా భక్తుల పంక్తిలో భోజనం చేసేవారు. ఆయనకు కుడిపక్కన తాత్యా, రామచంద్ర పాటిల్, బయాజీ పాటిల్, ఎడమవైపు బడే బాబా, శ్యామ, బూటి, కాకాదీక్షితులు కూర్చోగానే చుట్టూ తెరలు దించేవారు. ఆ తరువాత అందులో ఎవరూ ప్రవేశించేవారు కాదు. తరచుగా ఆ పంక్తిలో బాగోజీ, మాధవ పస్లే, నిమోన్కర్లు కూడా కూర్చునేవారు. శ్యామకు మాత్రం అతడి ఆచారం ప్రకారము పాయసం ఒక్కటే వడ్డించేవారు. వేసవికాలంలో బాబా రోజూ ఒక మామిడి పండు స్వల్పంగా రుచి చూసి భక్తులందరికీ పంచేవారు. తరువాత సేరు పాలు, సేరు రొట్టెలు, సేరు చక్కెర గిన్నెలో పిసికి ప్రసాదంగా పంచేవారు. అప్పుడు ఆయనే అందరి పళ్ళాలు వంటకాలతో నింపేవారు. భక్తులు భోజనానికి తమ బిడ్డలను కూడా తీసుకొచ్చినప్పుడు మొదట వారికి ఇష్టమైనవి పెట్టాకనే భోజనం వడ్డించేవారు. ఒకసారి అందరూ భోజనం చేస్తుండగా శిథిలమైన మసీదు కప్పు నుంచి పెటపెటమని శబ్దమైంది. వెంటనే sai చెయ్యి పైకెత్తి ఆగు ఆగు అన్నారు. ఆ శబ్దం ఆగిపోయింది. భోజనమై అందరూ బయటికి రాగానే మసీదు కప్పు నుంచి ఒక భాగము సరిగ్గా వీరు కూర్చున్న చోటనే విరిగిపడింది. బాబా ఆగమన్నదెవరినో అప్పుడు అందరికీ అర్థమై ఆశ్చర్యపోయారు. భోజనాలయ్యాక సుగుణమేరు నాయక్ మసీదు శుభ్రం చేసి sai యథాస్థానంలో కూర్చున్నాక ఆయనకు తాంబూలము, తరువాత గ్లాసుడు మంచినీళ్లు, 2 రూపాయలు దక్షిణ ఇచ్చేవారు. అప్పుడు sai కొంతసేపు ఏకాంతంలో గడిపేవారు. మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో భక్తులు మరలా మసీదు చేరేవారు. హరిదాసులు, పగటి వేషగాళ్లు, సర్కస్ వాళ్ళు ఆయన సన్నిధిలో ప్రదర్శనలిచ్చేవారు. ఆయన ఒక్కొక్కరికి 2 రూపాయలు ఇచ్చేవారు. లక్ష్మణ్, బాలశింపి లాంటి యువకులు కొందరు ఆ కానుకలలో కొంత భాగం కాజేసేవారు. అయినా sai వాళ్లను ఏమీ అనేవారు కాదు. ఆ సమయంలోనే ఎన్నో చిత్రాలు జరిగేవి. ఉదాహరణకు 1912లో sai 3 కథలు చెప్పారు. మూడవ కథ ప్రారంభించగానే ఒక ఫకీరొచ్చి ఆయన పాదాలు తాకాడు. sai కోపంతో నెట్టివేసినా అతడు విడవకుండా ఆయన పాదాలు పట్టుకున్నాడు. తరువాత అతడు బయటికి వెళ్ళి మసీదు ప్రహరీ గోడ వద్ద నిలుచున్నాడు. ఆ కోపంతో sai ఆరతి సామాన్లు, నైవేద్యాలు బయట పారేసి రామమారుతి అనేవాణ్ణి అమాంతంగా పైకెత్తేశారు. అతడికప్పుడు పైలోకానికి వెళ్ళినంత ఆనందం కలిగిందట. అలాగే భాగ్య అనేవాణ్ణి మరొక యువకుణ్ణి కూడా కొట్టారు. ఈ కోపంలోనే కాపర్దే కొడుకు బల్వంతేను ప్రమాదం నుంచి రక్షించామని చెప్పి ఆ ఫకీరు కాపర్దేను చంపాలనుకున్నాడు. కానీ నేను అడ్డుపడ్డాను అన్నారు. ఆరతి సమయంలో తన స్థానం నుంచి లేచిపోయి ఆరతి అయ్యాక తిరిగి వచ్చి కూర్చున్నారు. ఇలాంటి ఆగ్రహంతో పాటు బాబాలో భక్తులపై ఎంతో చల్లని ప్రేమ కూడా ప్రకటనమవుతూ ఉండేది. తరచూ ఆయనే పండ్లు కొని ముక్కలు చేసి భక్తులకు పంచేవారు. అరటిపండు ఒలిచి గుజ్జు భక్తులకిచ్చి తొక్కు తాముంచుకునేవారు. మామిడి పండ్లను ఎంతో నేర్పుగా అన్ని వైపులా నొక్కి భక్తులకిచ్చేవారు. రసమంతా సులభంగా నోట్లోకొచ్చి తొక్కు టెంక పారవేయడానికి వీలుగా ఉండేది.
సుఖ సౌఖ్యాలు భక్తులకిచ్చి వారి యొక్క దుఃఖము తాము స్వీకరిస్తామని, వారికి మాయను తొలగించి దివ్యానుభవం సులభమయ్యేలా చేస్తామని ఈ చర్యలలోని వారి భావమై ఉండవచ్చు. ఒక్కొక్కప్పుడు అదేం చిత్రమో కానీ ఆయన చెప్పిన కథలు వినిన భక్తులందరూ ఆ కథలను పూర్తిగా మర్చిపోయేవారు. ఒకరోజు ఆయన గత జన్మలలో ఆయన బాపూసాహెబ్ జోగ్, దాదా కేల్కర్, శ్యామ, ఖాపర్డే దీక్షితులు ఒక చిన్న వీధిలో తమ గురువుతో కలిసి ఉండేవారట. అందువల్లనే తాము ఈ జన్మలో అందరినీ మళ్ళీ కలుపుతున్నామని బాబా చెప్పారు. సాయంత్రం బాబా మసీదు ప్రాంగణంలో కొద్దిసేపు పచార్లు చేసి ప్రహరీని ఆనుకొని నిలిచి వీధిన పోయే జనంతో ఏవేవో మాట్లాడేవారు. ఉదాహరణకు 10 పాములు వెళ్ళిపోయాయి, కానీ చాలా వస్తాయి. ఇక్కడకు జనం చీమల పుట్టల్లా చేరుతారు. వణి తేలి నన్నెంతో బాధిస్తున్నారు. నేనీ మసీదులో ఉండను అని చెప్పి ఒక్కొక్కసారి అప్పటికప్పుడే ఆయన వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యేవారు. అప్పుడు తాత్యా పరుగున వచ్చి, నేను వాళ్లను దండిస్తాను, ఇప్పుడు శాంతించండి, మరో రోజు వెళ్దాం అని బుజ్జగించాకనే ఆయన శాంతించేవారు.